హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి ఒక మంచి సెమీ కమర్షియల్ రెంటల్ ప్రాపర్టీ చాలా అంటే చాలా తక్కువ రేటుకి సేల్కి వచ్చిందండి, న్యూ బిల్డింగు. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు డీటెయిల్గా తెలియజేస్తాను. వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్ని ఫాలో అవుతుండండి.
Audio Jungle.
ఇక్కడ మీరు చూసుకుంటే కనుక ఇది ఇంటి ముందు రోడ్డు, కొత్తగా సిమెంట్ రోడ్డు వేశారు. మనకి హైవే నుంచి చాలా దగ్గరగా ఉంటుందండి. హైవే నుంచి ఆరో ఇల్లే. ఇంటి ముందు రోడ్డు 33 అడుగుల సిమెంట్ రోడ్డు అనమాట. ఇక్కడ మనకి పైకి వెళ్ళడానికి ఇక్కడ ర్యాంప్ అయితే ఇచ్చారు. కింద గ్రౌండ్ ఫ్లోర్ అంతా కూడా పార్కింగ్ లాగా లేదా కమర్షియల్ గోడంగా కూడా యూజ్ చేసుకోవచ్చండి. ఇక్కడ చుట్టూ కూడా గోడమ్స్ అయితే ఉంటాయి. సో అది మన ఇష్టం అనమాట. ఇల్లు కొనుక్కొని మనకి పార్కింగ్ కావాలనుకుంటే ఇదంతా కూడా పార్కింగ్ లాగా వాడుకోవచ్చు. లేదనుకుంటే దీనికి షట్టర్స్ అనేది పెట్టేసుకొని కమర్షియల్ గోడంగా వాడుకోవచ్చు. రెండు షట్టర్స్ పెట్టుకునేలాగా దీన్ని ప్లాన్ చేశారండి. సో ఇదంతా కూడా మనకి కింద గోడంలాగా స్పేస్ అనమాట. మొత్తం 141 గజాల్లో ఉండే పడమర ఫేసింగ్ ఇల్లు అండి. 4 అంతస్తులు, పైన పెంట్ హౌస్ కూడా ఉంది. ఇది తూర్పు వైపు ఉండే గుమ్మం అనమాట. ఇది తూర్పు సందు, కింద గ్రౌండ్ బోర్ ఉంది, పంచాయతీ వాటర్ కూడా ఉందండి. ఇది మనకి పంచాయతీలోకి వస్తుంది. ఇక్కడ మీరు చూస్తున్నారు ఇంటి చుట్టూ కూడా మన కాంపౌండ్ వాల్ ఉంది. ఇక్కడ గ్రౌండ్ బోర్ కూడా ఉందండి. ఇది ఉత్తరం వైపు ఉండే సందు, 2 అడుగుల సందు అయితే వదిలారు. సో ఇక్కడ మనకి కామన్ బాత్రూమ్ అయితే వచ్చిందండి. సో పై వరకు టైల్స్ ఫినిషింగ్ కూడా వచ్చింది. ఇదంతా కూడా గోడౌన్ స్పేస్ అనమాట. సుమారుగా కొలతలు చూసుకుంటే 25, 51 కొలతల్లో ఉండే 141 గజాల హౌస్ అండి. ఇక్కడ ఒక షట్టర్ పెట్టుకోవాలి కమర్షియల్ గోడంగా వాడుకుంటే. ఈ ఎదురుగా ఇక్కడ ఒక షట్టర్ అయితే వస్తుందండి. ఇక్కడ పైకి వెళ్ళడానికి స్టెప్స్, ఇది ఎంట్రన్స్ గేట్ ఇచ్చారు, ఐరన్ గేటు. ఈ స్టెప్స్కి మార్బుల్ గ్రానైట్ ఫ్లోరింగ్ ఇచ్చారు కాంబినేషన్ తోటి. ఇక్కడ లిఫ్ట్ ప్రొవిజన్ అయితే వచ్చిందండి. లిఫ్ట్ అయితే పెట్టలేదు, లిఫ్ట్ ప్రొవిజన్ వచ్చింది. ఇప్పుడు ఉన్న విధంగా యాజ్టీజ్గా ఇచ్చేస్తారు. ఇదంతా కూడా స్టీల్ రైలింగ్ పై పెట్టుకుంటే బాగుంటుంది. ఇదంతా కూడా మార్బుల్ ఫ్లోరింగ్ అండి. పాలిష్ వర్క్ కూడా చేయించలేదు. సో ఇక్కడ ఫస్ట్ ఫ్లోర్ అండి. ఇది ఫస్ట్ ఫ్లోర్లో 2 డబుల్ బెడ్రూమ్లు వచ్చినాయి. సో మీకు ఇక్కడ రెండు కూడా చూపిస్తాను, ఒకసారి చూడండి. ఫస్ట్ మీకు ముందుగా బ్యాక్ సైడ్ ఉండే పోర్షన్ అయితే చూపిస్తాను. 2 డబుల్ బెడ్రూమ్ పోర్షన్లు ఇచ్చారు. ఇంటి ముందు రోడ్డు కూడా పెద్ద రోడ్డు కాబట్టి మీరు ఇంటి ముందు కూడా కారు పెట్టుకోవడానికి ఎటువంటి ఇబ్బంది ఉండదు. 2 కార్లు పెట్టుకోవచ్చండి ఇంటి ముందు. సో ఇప్పుడు మీకు ఇది బ్యాక్ సైడ్ ఉండే పోర్షన్ అనమాట. యాస్టీస్గా కిందలాగానే తూర్పు సందు, ఉత్తరం వైపు సందు, రెండు వైపులా కూడా గుమ్మాలు అయితే వచ్చినాయి. బ్యాక్ సైడ్ కామన్ బాత్రూమ్ కూడా వచ్చింది. పైన అటక కూడా ఉంది కాబట్టి గ్రేజర్ కానీ లేదంటే కనుక ఏసీ కంప్రెసర్ కానీ పెట్టుకోవడానికి బాగుంటుంది. పై వరకు టైల్స్ ఫినిషింగ్ వచ్చింది. ఇండియన్ బేస్ని ఇచ్చారండి. సో ఇది పైనుండి అటక అనమాట. చూస్తున్నారు కదా, పై వరకు టైల్స్ ఫినిషింగ్ వచ్చింది, ఇండియన్ బేస్ని ఇచ్చారు.
ఇదంతా కూడా మనకి వాష్ ఏరియా లాగా ఇక్కడే మనం వాషింగ్ మిషన్, వాష్ బేసిన్ అన్నీ పెట్టుకోవచ్చు అనమాట. సొంత అయితే చాలా పెద్దగా ఇచ్చారండి. లోపల కూడా ఒకసారి చూపిస్తాను చూడండి. రెండు వైపులా గుమ్మాలు ఉన్నాయి కాబట్టి ఎటువైపు కావాలన్నా కూడా మీరు వాడుకోవచ్చండి. సో ఇప్పుడు మనం తూర్పు ఎంట్రన్స్ నుంచి లోపలికి ఎంటర్ అవుతున్నాము. లోపల డోర్లన్నీ కూడా ఫ్లష్ డోర్స్ అయితే ఇచ్చారండి. ఇది మనకి హాల్ స్పేస్ అనమాట. కింద ఫ్లోరింగ్ అంతా కూడా టైల్స్ ఫ్లోరింగ్ ఇచ్చారు. పైన పిఓపి సీలింగ్ చేస్తుంది. రోప్ పాయింటింగ్ కూడా ఇచ్చారు. మంచి సీలింగ్ డిజైన్ కూడా ఇచ్చారండి. ఈ పక్కన ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. ఇందులో మనకి మంచి సీలింగ్ డిజైన్ ఇచ్చారు, కలర్ఫుల్ పెయింటింగ్ ఇచ్చారు, సిమెంట్ ర్యాక్స్ ఉన్నాయి. 6x4 bed అయితే వేసుకోవచ్చండి. ఇక్కడ టీవీ యూనిట్ కోసం షెల్ఫ్ ఇచ్చారు. ఇది వంటగది అండి. వంటగదిలో గ్యాస్ కట్ ఉంది. ఈ పక్కన మనకి ఫ్రిడ్జ్ పాయింట్ కూడా ఇచ్చారు. పై వరకు సిమెంట్ ర్యాక్స్ ఉన్నాయి. షింక్ వచ్చింది. కింద కూడా మనకి సిమెంట్ ర్యాక్స్ అయితే వచ్చినాయండి. కిచెన్ స్పేస్ కూడా చాలా బాగుందండి. ఇదంతా కూడా హాల్ స్పేస్ అనమాట. రెంటల్ ప్రాపర్టీగా యూజ్ చేసుకోవడానికి చాలా బాగుంటుంది. ఈజీగా మనకి ఈ డబుల్ బెడ్రూమ్ పోర్షన్కి 8,000 రూపాయల రెంట్ అయితే వస్తుందండి. ఇది మాస్టర్ బెడ్రూము. ఇది మాస్టర్ బెడ్రూము. ఇది కూడా చాలా పెద్దగా వచ్చిందండి. ఇందులో మీకు 6x6 bed అయితే సరిపోతుంది. గోడలకు వేసిన వాల్కేర్ పెయింటింగ్ అంతా కూడా చాలా బాగుందండి. కలర్ఫుల్గా పెయింటింగ్ అది వేశారు. సీలింగ్ పెయింటింగ్ కూడా చాలా బాగుంది, కలర్ఫుల్గా ఉంది. మంచి సీలింగ్ డిజైన్ కూడా ఇచ్చారండి. రీసెంట్గా కన్స్ట్రక్షన్ చేసిన న్యూ బిల్డింగ్ అండి. 141 గజాలు ఉంటుంది. ఇక్కడ గజం స్థలం ఈజీగా 45,000 రూపాయల పైన అయితే ఉంటుందండి. 45,000 రూపాయల పైన అయితే ఉంటుంది. కనీసం మనం 45,000 రూపాయల చొప్పున చూసుకున్నా కూడా ఈజీగా ల్యాండ్ కాస్టే 63 లక్షల రూపాయలు ఉంటుందండి. స్థలం రేటే 63 లక్షల రూపాయలు ఉంటుంది. సో బిల్డింగ్ అనేది మనకి 4 అంతస్తుల బిల్డింగ్ కాబట్టి బిల్డింగ్ బిల్డర్ కట్టిన ఇల్లు అయినా కూడా తక్కువలో తక్కువ మనకి ఎస్ఎఫ్టీకి 1500 చొప్పున చూస్తున్నా కూడా 141 గజాలకి మనకి 5000 ఎస్ఎఫ్టీ అయితే వస్తుందండి మొత్తం 4 అంతస్తులకి. సో 5000 ఎస్ఎఫ్టీకి మనం 1500 రూపాయల చొప్పున చూసుకున్నా కూడా 75 లక్షల రూపాయలు వస్తుందండి. అంటే ఆల్మోస్ట్ మనకి సుమారుగా 1,40,00,000 రూపాయలు వస్తుందండి. సో అలాంటిది మనకి ఇప్పుడు ఈ బిల్డింగ్ కేవలం 1,10,00,000 రూపాయలకి ఫైనల్ ప్రైస్గా సేల్కి వచ్చింది. ఇది ఫ్రంట్ సైడ్ ఉండే ఇంకొక డబుల్ బెడ్రూమ్ అండి. దీనికి వెస్ట్ ఎంట్రన్స్ అయితే వస్తుందండి, పడమర ఎంట్రన్స్ అనమాట. సో ఇందులో మనకి హాల్ స్పేసు, ఇక్కడ మాస్టర్ బెడ్రూము. సో ఇందులో మనకి సిమెంట్ ర్యాక్స్, మంచి సీలింగ్ డిజైను, కలర్ఫుల్ పెయింటింగ్, యాజ్టీజ్గా అటాచ్డ్ బాత్రూమ్ వచ్చింది. సో ఇక్కడ మనం చూస్తున్నాం కదా. నెక్స్ట్ ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అనమాట. బ్యాక్ సైడ్ పోర్షన్కి కామన్ బాత్రూమ్ ఒకటే ఇచ్చారు, అటాచ్డ్ బాత్రూమ్స్ ఏమి ఇవ్వలేదు. సో ఫ్రంట్ సైడ్ పోర్షన్కి మాత్రం మీకు అటాచ్డ్ బాత్రూమ్ వస్తుంది, కామన్ బాత్రూమ్ ఏమి ఉండదు. ఇక్కడ ఇది వాష్ ఏరియా, ఈ పక్కన ఇది వంటగది అనమాట. సో చాలా బాగుందండి, ప్లానింగ్ అంతా కూడా చాలా బాగా ఇచ్చారు. సో ఈజీగా 8,000 రూపాయల చొప్పున రెంట్ వచ్చినా కూడా మనకి ఫస్ట్ ఫ్లోర్కి 16,000 రెంట్ వస్తుంది. కింద గోడంకి ఈజీగా 15,000 నుంచి 20,000 వరకు కూడా రెంట్ వచ్చే అవకాశం ఉందండి ఈజీగా రెంట్కి ఇచ్చుకుంటే. సో లిఫ్ట్ ప్రొవిజన్ కూడా ఉంది కాబట్టి లిఫ్ట్ అనేది మనం పెట్టుకోవాల్సి ఉంటుంది ఓన్గా. సో ఇదంతా కూడా పాలిష్ వర్క్ అయితే చేయించుకోవాలి. సో ఇదంతా కూడా చేయించి ఇచ్చేలాగుంటే రేట్ అనేది మారుతుందండి.
సో ఏదైనా కూడా మీ ఇష్టం అండి, ఇలా ఇచ్చేయాలా లేదా మొత్తం అంతా చేంజ్ ఇవ్వాలా అనేది. ఇది సెకండ్ ఫ్లోర్ అండి. Second floor, third floor same ఒకలాగే ఉంటాయన్నమాట. ఇదంతా కూడా ఒకటే డబుల్ బెడ్రూమ్ ఇచ్చారండి స్పేషియస్గా. హాల్ స్పేస్ కానీ, బెడ్రూమ్ స్పేస్ కానీ, మీకు డైనింగ్ స్పేస్ కానీ చాలా బాగుంటుంది. ఇదంతా కూడా హాల్ అనమాట. మార్బుల్ ఫ్లోరింగ్ కూడా చాలా బాగుంటుందండి. ఇది ఇంటి ముందు రోడ్డు అండి, చూస్తున్నారు కదా, చాలా పెద్దగా వచ్చిందండి. ఇదంతా కూడా మనకి సిట్అవుట్ ఏరియా లాగా, అంటే మనకి బాల్కనీ లాగా. సో ఇది ఎంట్రన్స్ హాలు, గోడలన్నీ కూడా వాల్ కేర్ చేస్తున్నాయి. మంచి సీలింగ్ డిజైన్ ఇచ్చారు. సో లోపలన్నీ కూడా కనెక్షన్ అనేది ఇవ్వలేదండి లైట్లకు అనేది. సో అందుగురించే డల్నెస్ కనపడుతుంది. అదే లైట్లన్నీ కూడా వేసుంటే ఇంకా బాగుండేది బ్రైట్నెస్ పరంగా. ఇక్కడ టీవీ యూనిట్ పాయింట్ ఇచ్చారు. హాల్ అయితే పొడుగ్గా వచ్చిందండి, చాలా పెద్దగా వచ్చింది. సో ఇక్కడ మనకి సోఫా సెట్ అయితే వేసుకొని ఈ పక్కన ఇక్కడ టీవీ అనేది పెట్టుకోవాలి, రెడ్ కలర్ పెయింటింగ్. సో ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. 6x6 అయితే బెడ్ వేసుకోవచ్చు ఈజీగా, చాలా పెద్దగా వచ్చిందండి. సిమెంట్ ర్యాక్స్ ఉన్నాయి, మంచి సీలింగ్ డిజైన్ ఉంది. సీలింగ్ డిజైన్స్ అన్నీ కూడా చాలా బాగా చేయించారు. మంచి కలర్ఫుల్ పెయింటింగ్ ఇచ్చారు. లోపల డోర్స్ అన్ని కూడా ఫ్లష్ డోర్స్ ఇచ్చారు. ఇక్కడ అటాచ్డ్ బాత్రూమ్ వచ్చింది. మనకి పై వరకు టైల్స్ ఫినిషింగ్ వచ్చింది. వెస్టర్న్ కమోడ్ వచ్చింది. యూపీవీసీ డోర్ ఇచ్చారు. చూస్తున్నారు కదా, 141 గజాల్లో ఉండే 4 అంతస్తుల బిల్డింగ్ అండి. పైన పెంట్ హౌస్ కూడా ఉంది. సో ఈ డబుల్ బెడ్రూమ్కి లిఫ్ట్ కూడా ఉంది కాబట్టి ఈజీగా 10 నుంచి 12 వేల రూపాయల రెంట్ అయితే ఈజీగా వస్తుందండి. చాలా పెద్దగా వచ్చింది కాబట్టి. ఇది చిల్డ్రన్ బెడ్రూము. ఇందులో కూడా మనకి 6x6 bed సరిపోతుందండి. మేము ఆల్రెడీ చూసాము, 6x6 ఈజీగా సరిపోతుంది. ఇది కూడా మంచి సీలింగ్ డిజైన్ ఇచ్చారు. సిమెంట్ ర్యాక్స్ ఉన్నాయి. ఒక్క వుడ్ కబోర్డ్స్ ఒకటి లేవు తప్ప మిగతా అంతా కూడా చాలా బాగుందండి. పై వరకు టైల్స్ ఫినిషింగ్ ఉంది. వెస్టర్న్ కమోడ్ వచ్చింది. సో మనకి 3 బాత్రూమ్లు అయితే ఉన్నాయండి. సో 2 అటాచ్డ్ బాత్రూమ్స్, ఒక కామన్ బాత్రూమ్ కూడా వచ్చింది కాబట్టి చాలా బాగుంటుంది. సో ఈజీగా 10,000 రూపాయల చొప్పున చూసుకున్నా కూడా 2 పదులు 20, కింద గోడంకు ఒక 15,000 35, ఫస్ట్ ఫ్లోర్కి 2 డబుల్ బెడ్రూమ్లకి 15,000 వేసుకున్నా కూడా మనకి ఈజీగా ఇది ఒక 20, అదొక 30, 50,000 రూపాయల రెంట్ అయితే వస్తుందండి. ఇది డైనింగ్ స్పేస్ అండి. డైనింగ్ కూడా చాలా పెద్దగా వచ్చిందండి. చూస్తున్నారు కదా, డైనింగ్ కానీ కిచెన్ కానీ చాలా పెద్దగా వస్తుంది. ఇక్కడ గోడకి వేసిన వాల్ కేర్ పెయింటింగ్ కూడా చాలా బాగుందండి. సో వాల్ పేపర్ లుక్ తోటి చాలా బాగుంది. నెక్స్ట్ ఇక్కడ వంటగదిలో అటక కూడా చాలా పెద్దగా ఇచ్చారండి. ఇందులోనే ఫ్రిడ్జ్ పాయింట్ కూడా వచ్చింది. గ్యాస్ కట్ గ్రైనైట్ వచ్చింది. మిక్సీలు గ్రైండర్లు పెట్టుకోవడానికి పాయింట్ వచ్చింది. పై వరకు సిమెంట్ ర్యాక్స్ ఉన్నాయి. గ్యాస్ కట్ పైన అంతా టైల్స్ ఫినిషింగ్ వచ్చింది. షింక్ వచ్చింది. చూస్తున్నారు కదా, కిచెన్ స్పేస్ చాలా పెద్దగా వచ్చిందండి. స్టెయిన్లెస్ స్టీల్ షింక్ కూడా ఇచ్చారు. చూస్తున్నారు కదా, హౌస్ పరంగా మీరు ఓన్గా ఉంటూ రెంట్కి ఇచ్చుకున్నా కూడా ఈజీగా 40,000 రూపాయల రెంట్ అయితే వస్తుందండి. చాలా బాగుంది హౌస్ స్పేషియస్గా. ఇది బ్యాక్ సైడ్ తూర్పు సందు, కింద గ్రౌండ్ ఫ్లోర్ లాగానే స్పేషియస్గా సొంత అయితే వచ్చింది. ఇక్కడే వాష్ ఏరియా వస్తుంది, వాషింగ్ మిషన్ పాయింట్ వస్తుంది, కామన్ బాత్రూమ్ వచ్చింది. పైన అటకుంది కాబట్టి మీరు గ్రేజరు లేదా కంప్రెషర్ పెట్టుకోవడానికి కూడా చాలా బాగుంటుంది. సో ఇదే విధంగా సేమ్ యాస్టీస్గా పైన సెకండ్ ఫ్లోరు, థర్డ్ ఫ్లోర్ ఉంటుంది. పైన పెంట్ హౌస్ కూడా ఉంది కాబట్టి మీకు 50,000 రూపాయల పైన అయితే రెంట్ వస్తుంది. మీరు లైవ్లో చూడండి, హౌస్ అయితే మీకు డెఫినెట్గా నచ్చుతుందండి. సో ఈ ప్రాపర్టీ మనకి కేవలం 1,10,00,000 రూపాయలు ఫైనల్ ప్రైస్గా సేల్కి వచ్చింది. సో రెంటల్ ప్రాపర్టీగా కానీ లేదా మీరు ఉండడానికి కూడా చాలా బాగుంటుందండి. ఇంట్రెస్ట్ ఉండి ఈ ప్రాపర్టీని మీరు లైవ్లో విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి కాంటాక్ట్ చేసి ఈ ప్రాపర్టీని మీరు లైవ్లో విజిట్ చేయవచ్చండి. ఈ ప్రాపర్టీ మనకి విజయవాడ సింగ్నగర్ ప్రైమ్ లొకేషన్లో ఉండే అంబాపురం పంచాయతీలో సేల్కి వచ్చిందండి. మనకి ఏదైతే పైపుల రోడ్డు ఉందో, హైదరాబాద్ హైవే కనెక్ట్ అయ్యే పైపుల రోడ్డు ఉందో, ఈ రోడ్డు నుంచి ఆరో ఇల్లునండి. సో ప్రాపర్టీ వివరాలు మరొకసారి చూసుకుంటే 141 గజాల్లో ఉంటుంది. పడమర ఫేసింగ్ ఇల్లు, 4 అంతస్తుల బిల్డింగు, 4 అంతస్తులు కూడా ప్లాన్ అప్రూవల్ ఉంది. డాక్యుమెంట్ పరంగా అంతా క్లియర్గా ఉంది కాబట్టి మీరు ఆల్మోస్ట్ 95% వరకు కూడా బ్యాంక్ లోన్ తీసుకోవచ్చండి. ఎందుకంటే ఇది కొత్త ఇల్లు కాబట్టి మీకు ప్రాపర్టీ ఓనర్ గారు కూడా సపోర్ట్ చేస్తా అన్నారు మనకి వాల్యుయేషన్ పెంచుకోవడానికి. సో మీరు 95% వరకు కూడా లోన్ తీసుకోవచ్చు. మంచి రెంటల్ ప్రాపర్టీగా యూజ్ అవుతుందండి. ఎందుకంటే ఈ రోజుల్లో కోటి రూపాయలు పెట్టినా కూడా 30-35 వేల రూపాయలు రెంట్ రావడానికి చాలా ఇబ్బంది అవుతుంది. అలాంటిది ఈ ప్రాపర్టీకి ఈజీగా 45,000 రూపాయల పైన అయితే రెంట్ అయితే వస్తుందండి. అదేవిధంగా ఇది ఫ్యూచర్లో కూడా మంచి కమర్షియల్ బిల్డింగ్ అవుతుంది. ప్రస్తుతానికి కూడా ఇంటి చుట్టూ కూడా కమర్షియల్ బిల్డింగ్స్ ఉన్నాయి కాబట్టి డెఫినెట్గా ఈ ప్రాపర్టీ మంచి ప్రాపర్టీ అవుతుందండి. ఇంట్రెస్ట్ ఉండి ఈ ప్రాపర్టీ తీసుకోవాలనుకుంటే తప్పకుండా తీసుకోవడానికి ట్రై చేయండి. ఎందుకంటే విజయవాడ మెయిన్ బస్ స్టాండ్కి, రైల్వే స్టేషన్కి సుమారుగా 5 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. హైదరాబాద్ హైవే కూడా పక్కనే ఉండే బిల్డింగ్ కాబట్టి తప్పకుండా తీసుకోండి. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చితే కనుక తప్పకుండా మా వాట్సాప్ నెంబర్కి సంప్రదించండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే ఈ వీడియో అనేది యూట్యూబ్లో వైరల్ అవుతుంది. మీలాగా ఎవరైతే ఇలాంటి ప్రాపర్టీ కోసం చూస్తున్నారో వాళ్ళకి ఇది రీచ్ అవ్వడానికి అవకాశం ఉంది. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. ఎందుకంటే డైలీ మేము మా యూట్యూబ్ ఛానల్లో ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాము. సో వాటికి సంబంధించిన నోటిఫికేషన్స్ మీరు మిస్ కాకుండా మీ మొబైల్కి రావాలంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకోవాలి, బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోవాలి. అదేవిధంగా మీరు ఏదైనా ప్రాపర్టీని సేల్ చేయాలన్నా కూడా ఏ ప్రాపర్టీ అయితే మీరు సేల్ చేస్తున్నారో ఆ ప్రాపర్టీ అడ్రస్ మరియు వివరాలు తెలియజేస్తే మేము వచ్చి ఈ విధంగా వీడియో తీసుకొని మా యూట్యూబ్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్లో అప్లోడ్ చేస్తాం. దాని ద్వారా మీ ప్రాపర్టీ అనేది త్వరగా సేల్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. ఒకవేళ సేల్ అయితే బిలో 25 lakhs అయితే 2% కమిషన్, అబోవ్ అయితే 1% కమిషన్ తీసుకుంటామండి. అదేవిధంగా మీకు ఏదైనా ప్రాపర్టీ కావాలన్నా కూడా, ఏదైనా ప్రాపర్టీ వివరాలు తెలుసుకోవాలన్నా కూడా తప్పకుండా మీరు మా వాట్సాప్ నెంబర్కి సంప్రదించవచ్చు. మేము ఓన్లీ ఇండిపెండెంట్ హౌసెస్ మాత్రమే కాదండి, commercial, semi commercial, apartment flats, open lands, venture lands, ఈ విధంగా విజయవాడ చుట్టుపక్కల ఆల్మోస్ట్ అన్ని ఏరియాలో కూడా ప్రాపర్టీ డీల్స్ చేస్తున్నామండి. బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీస్ కూడా చేస్తాం. సో మీకు ఏ విధమైన ప్రాపర్టీ కావాలన్నా కూడా తప్పకుండా మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు, ప్రాపర్టీ విజిట్ చేయవచ్చండి. ప్రాపర్టీని విజిట్ చేయాలంటే విజిటింగ్ ఛార్జెస్ ఉంటాయండి. 3 మంత్స్ వరకు ఈ సర్వీస్ ఉంటుంది. 500 రూపాయలు పే చేయాల్సి ఉంటుంది. ఈ 3 నెలల్లో మీకు నచ్చిన ఏరియాలో, మీకు నచ్చిన బడ్జెట్లో, మీకు నచ్చిన ప్రాపర్టీని మీరు ఫైనలైజ్ చేసుకోవచ్చు. ఏ ప్రాపర్టీని ఫైనలైజ్ చేసుకున్నా కూడా
బిలో 25 lakhs అయితే 2% కమిషన్, అబోవ్ అయితే 1% కమిషన్ తీసుకుంటామండి. అదేవిధంగా మీ దగ్గర ఏమైనా ల్యాండ్స్ ఉంటే మేము డెవలప్మెంట్కి తీసుకుంటాము. లేదా మీరు కన్స్ట్రక్షన్ చేయించుకోవాలనుకుంటే మేము బిల్డర్స్ని, ఇంజనీర్స్ని అరేంజ్ చేస్తాము. లేదా బిల్డింగ్ మెటీరియల్ కాంట్రాక్ట్ లేదా లేబర్ కాంట్రాక్ట్ తీసుకుంటాము. Cupboards work, ceiling work, wood work, ఈ విధంగా అన్ని రకాల వర్కర్స్ అయితే మన దగ్గర ఉన్నారు కాబట్టి మీరు వర్కింగ్ సంబంధించి ఏ విధమైన సపోర్ట్ కావాలన్నా కూడా మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. మీకు బ్యాంక్ లోన్స్ కావాలన్నా, ఫైనాన్స్ కావాలన్నా కూడా మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. అదేవిధంగా మీరు ఏదైనా ప్రాపర్టీ వివరాలు తెలుసుకోవాలన్నా కూడా ఏ ప్రాపర్టీ వీడియో అయితే యూట్యూబ్లో చూస్తున్నారో ఆ వీడియోలో మీకు యాడ్ నెంబర్ ఉంటుంది. ఆ నెంబర్ నోట్ చేసుకుని మా వాట్సాప్ నెంబర్కి సంప్రదించండి.